హాయ్ అండి, ఇది పెసరపప్పు అండి. పెసరపప్పును శుభ్రంగా కడిగేసుకుని రెండు మూడు సార్లు కడిగేద్దాం పెసరపప్పుని. తగినంత వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది పెసరకట్టు అంటారండి కొన్ని చోట్ల, కొన్నిసార్లు కొన్ని చోట్లేమో పెసరపప్పు చారు అంటారు. ఇదిగోనండి, అది ఉడుకుతున్నప్పుడు లైట్గా ఒక పొంగు వచ్చేసరికి పెసరపప్పు కదా తొందరగా ఉడికిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకుని తగినంత కారం, పసుపు, ఉప్పు, కళ్ళుప్పు కూడా వేసుకుని బాగా మరగనిద్దాం. మరిగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే పక్కన ఇంకో స్టవ్ మీద మూకుడు పెట్టేసుకుని అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు వేసేసాను. నూనె కాగిన తర్వాత తర్వాత తాలింపు సరుకులు అన్నీ కూడా వేసేసుకుని తాలింపు పెట్టేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఆవాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పుచారు. ఆవాలు కూడా వేసేసుకుందాం. ఇదిగో ఇలా కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం మరగబెట్టి పక్కన పెట్టుకున్న ఈ పప్పుచారులో వేసేసుకుని తాలింపు చూసారా ఎంత బాగుందో. ఇప్పుడే అన్నం తినాలనిపిస్తుంది కదా, రెడీ చేసేద్దాం. ఇప్పుడైతే దీనికి కాంబినేషన్గా మనం పచ్చిరొయ్యలు వేపుడైతే వేపేసుకుందామండి. ఈ పచ్చిరొయ్యలని ఇలా మీకు ప్రత్యేకించి ఎందుకు చూపిస్తున్నానంటే ఇందులో నల్లటి నరం ఉంటుంది కదండి, పైన పైన అలా చీల్చేసి ఆ నరాన్ని అయితే తీసేయాలండి. అది వేస్ట్, అది అది అసలు తినకూడదనమాట. పై నరం అలా కట్ చేసుకుని తీసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేడెక్కించేసుకుని అవి అవి ఆయిల్ వేడెక్కిన తర్వాత రొయ్యలు వేసేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి ధనియాలు పేస్ట్ వేసేసుకుందాం. రెండు స్పూన్లు వేసేసుకుని మనకి కారం తగినంత కారం వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని ఇప్పుడైతే ఉప్పు, కళ్ళుప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుందామండి. నీరు ఊరిపోతుందండి, ఉప్పు వేసేసరికి పచ్చిరొయ్యలు నీరు ఊరుతుంది. చూసారా, అలా కలిపేసుకుందాం ఒకసారి. ఈ పెసరకట్టు ఈ పచ్చిరొయ్యల వేపుడు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిరొయ్యల వేపుడు ఒక స్పెషల్ కూడా ఉంది, చూపిస్తాను ఉండండి. చూసారా ఎంత నీరు ఊరిపోయిందో, ఇలా నీరు ఊరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నెలో నువ్వులు దాన్ని నువ్వులు వేసుకుని యాలక్కాయలు, జాంపత్రి, జాజికాయ, లవంగ మొగ్గ అవన్నీ కూడా మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఒకసారి కదిపేసుకుందాం అండి రొయ్యలు. ఇప్పుడు చూడండి ఎన్ని మిరపకాయలు నీటిలో వేసి ఒక పది నిమిషాలు నానబెడితే అలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అవి కూడా వేసేసుకుని మిక్సీ గిన్నెలో మెత్తగా ఇలా పేస్ట్లా చేసేసుకుని పచ్చిరొయ్యల వేపుడులో వేసుకోవడమే. ఇదేనండి స్పెషల్. పచ్చిరొయ్యల వేపుడులో ఇలా ఎవరైనా వేసారా?
ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నీరు నీరంతా లాగేయాలన్నమాట పచ్చిరొయ్యల వేపుడు. ఇప్పుడు పొడుగ్గా చీల్చిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని బాగా కదిపేసుకుందాం. అడుగంటకూడదు, నూనె పైకి తేరాలి. అలా ఉంటే రొయ్యల వేపుడు సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోనండి, రెడీ అయిపోయింది మన రొయ్యల వేపుడు. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కదిపేసుకుందామండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో రొయ్యల వేపుడు, పెసరపప్పు చారు, అదేనండి పెసరకట్టు వేసుకు తింటే అబ్బా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీరు మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలో నచ్చితే లైక్ చేయండి. కాకపోతే మీరు ఒకసారి ఈ రొయ్యల ఫ్రైని ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకు రొయ్యల వేపుడు పెసరపప్పు చారు నచ్చిందా? Okay friends, bye.